కుంటి కోతి. ఒక పేద మహిళ ఒక గ్రామంలో ఉండేది. ఆమె తాను చాలా కష్టపడి పనిచేసినా ఆమె కుమారుడు చిన్ననాటి నుండి పాడుపెంచబడ్డాడు. పూర్తిగా మరియు పూర్తిగా అలసటతో ఉండేవాడు. తల్లి పదే పదే అతనికి పనిలో బద్ధకంపై బోధించేది. కాని ఫలితం లేకుండా పోయేది. ఎందుకంటే అతనికి ఏ పనీ చేయాలన్న ఆసక్తి స్లైటెస్ట్ కూడా ఉండేది కాదు. ఒకరోజు ఒక ప్రయాణిక సంగీతకారుడు శిక్షణ పొందిన కోతితో గ్రామానికి వచ్చాడు. అందరూ కోతి నృత్యం చేస్తూ పలు వినోదకరమైన చేష్టలు చేస్తూ చూసి ఆనందించారు. ప్రదర్శన చివర్లో కోతి తన రంగురంగుల టోపీతో ప్రేక్షకుల నుండి నాణేలు సేకరించేది. కాని అది మన బద్ధకస్తుడైన కుమారుడి దగ్గరకు వచ్చేసరికి నాణెం బదులు కాలుమీద ఒక దారుణమైన తన్ను తగిలింది. దాంతో పాపం కోతి నొప్పితో కేకలు వేసింది. కోతి యజమాని కోపంతో కుమారుడి కాలర్ పట్టుకుని అరిచాడు, రాక్షసుడా, నువ్వు నా కోతిని జీవితాంతం గాయపరిచావు. ఇది ఇకపై ఎలాంటి ఆటలూ చేయలేని స్థితికి చేరింది. కాబట్టి నువ్వు మూడు రూపాయలు చెల్లించాలి. తరువాత ఈ కోతిని నీవే తీసుకుపో. తల్లి తప్పనిసరిగా మూడు రూపాయలు చెల్లించింది. కాని అది మంచి పెట్టుబడిగా మారింది. ఎందుకంటే ఆ కోతి కుంటివైనా మహిళకు ఇంటి పనుల్లో సహాయం చేయడంలో ఆనందించింది. అది త్వరలోనే నేలను ఊడవేసే విధానం నేర్చుకుంది. బియ్యాన్ని నూరగలిగింది. ఇంకా అనేక పనులు చేసింది. ఆ మహిళ త్వరలోనే కోతిని ఇష్టపడింది. దానికి ప్రీమ్ అని పేరు పెట్టింది. మరియు తన కుమారుడికి ఒక చిన్న కోతి అతడికన్నా చాలా ఉపయోగకరమని చూపడంలో ఆలస్యం చేయలేదు. కుమారుడు ఈ మాటలను తన పురుషత్వానికి అవమానంగా తీసుకున్నాడు. చివరికి ఇంట్లో మరియు తోటలో కొన్ని పనులు చేయడానికి ప్రయత్నించడం మొదలుపెట్టాడు. ప్రీమ్ కుంటి కోతి తన కుమారుడికి మంచి ఉదాహరణ చూపుతున్నందున తల్లి మరింత ఆసక్తి కలిగించాలని అనుకుంది. అందుకే తన కుమారుడిని మరియు ప్రీమ్ను పిలిచి, ఈ ఉదయం మీరు ఇద్దరూ అడవికి వెళ్లి కట్టెలు తెచ్చాలి. ఎవరు పెద్ద కట్టెలగుట్ట తీసుకువస్తారో వారికి ప్రత్యేక విందు ఇస్తాను అంది. కుమారుడు మరియు ప్రీమ్ అడవికి వెళ్లారు. కోతి ఒక చెట్టుపైకి ఎక్కి పొడిగా ఉన్న కొమ్మలు విరుస్తూ ఉండగా సమీపంలో ఒక మనిషి కనిపించాడు. అతను అన్యాయంగా ప్రవర్తిస్తున్నాడు. ఎప్పుడూ భుజం మీద వెనక్కి చూస్తూ ఎవరూ చూడలేదని అనుకున్న వెంటనే ఒక చెట్టు అడుగున ఏదో త్వరగా పాతిపెట్టి అక్కడి నుండి పారిపోయాడు. ప్రీమ్ వెంటనే ఆ దాచిన ఖజానాను తవ్వి బయటకు తీయగా అందులో డబ్బు ఉన్న ఒక చిన్న సంచీ దొరికింది. కాబట్టి కోతి కట్టెల గురించి మరిచిపోయి ఆ నిధితో ఇంటికి పరుగెత్తింది. తల్లి ఆనందంతో ఆ డబ్బును జాగ్రత్తగా దాచింది, రెండు రూపాయలు మినహా. కుమారుడు తన కట్టెలగుట్టతో ఇంటికి వచ్చినప్పుడు తల్లిని అడిగాడు, ప్రీమ్ దీనికన్నా పెద్ద కట్టెలగుట్ట తెచ్చాడా?
క్రీం ఇంకా బాగా చేశాడు అని తల్లి రెండు రూపాయలు చూపుతూ అంది. మన కోతి కేవలం పెద్ద కట్టెల గుట్ట మాత్రమే కాకుండా దానిని అమ్మి ఈ రెండు రూపాయలు తెచ్చింది. కుమారుడు ఆశ్చర్యపోయి తన మనసులో కలత చెందాడు. చూడమ్మా, మన కోతి ఎల్లప్పుడూ నాకన్నా బాగా చేస్తోంది. కాని ఇక నుండి అన్ని పనులు నేనే చేస్తాను, బాగా చేస్తానని మాటిస్తున్నాను. త్వరలోనే గ్రామంలో వార్తలు వ్యాపించాయి. కుంటి కోతి మహిళకు చాలా డబ్బు తెస్తోందని కట్టెలు సేకరించి అమ్ముతూ. అనేక గ్రామస్తులు తమకంటూ కోతులు కొనుగోలు చేశారు లేదా పట్టుకున్నారు. కాని వారు వాటిని అడవిలోకి తీసుకువెళ్లగానే కోతులు చెట్లపై కూర్చొని గోలచేసేవి. ఇది చూపిస్తుంది, కోతులకు నిజంగా పనిచేయడం అసలు ఇష్టం ఉండదు.